ధనుసు రాశి వారికి కుజగ్రహ స్థితి రాశి మార్పుతోటి పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు అక్టోబర్ మధ్యన, అంటే రాబోయే నలభై ఐదు రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. ధనుసు రాశి వారికి this is the best transit, ఇది మంచి గోచారం. సో ఎలా ఉంటాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి మరియు ధనుర్లగ్నం వారికి పంచమ వ్యయాధిపతి కుజుడు అవుతాడు. అంటే ఈ రాశాధిపతి గురుడు, ఆ గ్రహం కుజుడు. గురు కుజ ఇద్దరు కూడా మిత్రులే. ఆయన ఎక్కడ గోచారంలో వెళ్తున్నారు? పదకొండవ స్థానం వెళ్తున్నారు. మీ రాశి నుండి పదకొండవ స్థానం అంటే తులలో స్థితి పొందబోతున్నారు కదా. సో పదకొండు స్థానం అంటే ఏంటి? నెట్వర్క్, ఫ్రెండ్స్, లాభము, మీ యొక్క డిజైర్ ఫుల్ఫిల్మెంట్, కోరికలు నెరవేరటం, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తూ ఉంటాయి. పదకొండు అంటే లాభం కూడా, మీ యొక్క ఆర్థిక లాభం పెరుగుతుంది, ధనాదాయం పెరుగుతుంది, అంటే పెట్టుబడులు పెడతారు, మీ యొక్క ఫ్రెండ్స్, నెట్వర్క్, సర్కిల్ పెరుగుతుంది. కొత్త వారు మీకు పని ప్రాంతంలో కావచ్చు, ఉద్యోగ వ్యాపారంలో కావచ్చు, మీ యొక్క లొకేషన్స్లో పరిచయాలు అవుతాయి. సో అది పాజిటివిటీకి దారితీస్తుంది. మరి ఈ కుజుడి మీద గురుదృష్టి కూడా ఉంది. ఈ సమయంలో శుక్రుడు, రవి, బుధ కూడా బాగానే ఉంటారు కాబట్టి మంచి ఫలితాలు ఇచ్చే రాశుల్లో ఈ కుజ గోచారం ధనుసు రాశి ఎక్సలెంట్గా ఉంటుందండి. మరి పదకొండవ స్థానంలో కుజుడు ఉన్నాడు కదా, ప్రతి గ్రహం లాగానే కుజుడు కూడా ఏడవ దృష్టి ఉంటుంది. విశేష దృష్టిలు ఏమైనా ఉన్నాయంటే చతుర్థ దృష్టితో చూస్తారు. ఆయన అష్టమ దృష్టితో కూడా వీక్షిస్తూ ఉంటారు. అంటే నాలుగు, ఏడు, ఎనిమిది దృష్టితోటి ఆ స్థానాలను యాక్టివేట్ చేయబోతున్నారు. కుజుడు లాభస్థానంలో ఉండి రెండవ స్థానాన్ని, ఐదవ స్థానాన్ని మరియు ఆరవ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారండి. సో పదకొండు, రెండు, ఐదు, ఆరు ఫలితాలు అధికంగా వస్తాయి. రెండవ స్థానం కదా ధన కుటుంబ స్థానము, ఇన్వెస్ట్మెంట్ ద్వారా లాభాలు ఆర్జించే అవకాశం ఉంది. ఐదు అంటే తెలివిగా పెట్టుబడి అంటే పెట్టుబడులు, పన్నెండు అంటే ఇన్వెస్ట్. సో కాబట్టి ఏం చేస్తా ఆయన రెండు చూస్తున్నాడు. సో కాబట్టి బాగుంటుంది. కుటుంబ సభ్యులతో చేసేటువంటి వ్యాపారాలు ఏమైనా ఉంటే అవి కూడా ఫ్లౌరిష్ అవుతాయి. కాకపోతే ఒకటే సూచన, రెండవ స్థానం మీద కుజ దృష్టి ఉంది కాబట్టి మీరు తీసుకునే ఆహార పానీయాల విషయంలో కానీ జాగ్రత్త, స్పైసీ ఫుడ్, మసాలాలు కాస్త తగ్గించండి. రెండవది, మాటలో కరుకుతనం వద్దు, సౌమ్యత పాటించండి, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుందండి. మరి ఈ యొక్క కుజుడు దృష్టి తన సప్తమ దృష్టి చేత పంచమాన్ని చూస్తూ ఉన్నారు కదా. ఐదు అంటే ఏంటి? ప్రేమ, క్రియేటివిటీ, అఫైర్స్, మంత్రస్థానము, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. సో కాబట్టి ఏంటంటే సో పంచమాధిపతి కుజుడి మీద గురు దృష్టి ఉంది కాబట్టి సో మీకు ఒక మంచి గురువు, ఒక ఏమైనా మార్గదర్శకత్వం దొరికే అవకాశం ఉంటుంది. లేదు అని అంటే మీరు ఏదైనా మంత్రోపదేశం ఉండి ఉంటే ఈ సమయంలో పఠనం చేసుకోవడం కూడా మంచి ఫలితం ఇస్తుందండి. సో ప్రేమలో ఉన్నవారు కొంత పర్వాలేదు, కుజుడి దృష్టి ఉన్నా కూడా సౌమ్యంగానే ఉంటుంది. అదేవిధంగా సో సింగిల్గా ఉన్నవారు కూడా ఏదైనా లవ్ క్రష్ లాంటిది పడే అవకాశం ఉంటుంది. But be cautious. ఐదవ స్థానము ఇన్వెస్ట్మెంట్ కూడా, మీరు పెట్టేటువంటి పెట్టుబడులు లాభాన్ని దారితీస్తాయి. సో కాకపోతే మానసిక ఒత్తిడికి గురి చేస్తాడు. సో శని యొక్క దృష్టి, కుజుడి యొక్క దృష్టి ఆరవ స్థానం మీద ఉంటుంది కాబట్టి డైలీ చేసే పనులలో కానీ, డైలీ వృత్తుల వారికి కానీ మీరు చేసే ఏ వ్యాపకంలో కొంచెం ఒత్తిడికి గురి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే